రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో ప్రధాని నరేంద్రమోడీ అందుకున్న అంతర్జాతీయ అవార్డులు. జూలై నెలలో ప్రధాని నరేంద్రమోడీ పలు దేశాలను సందర్శించడానికి వెళ్ళగా నాలుగు దేశాలు తమ దేశ అత్యున్నత పురస్కారాలతో ప్రధాని నరేంద్ర మోడీని సత్కరించడం జరిగింది. వాటిలో మొదటి పురస్కారాన్ని చూద్దాం. అవార్డు పేరు the Officer of the Order of the Star of Ghana. Award అందించిన దేశం ఘనా. అవార్డు అందించిన తేదీ జూలై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. అవార్డును అందించిన వారు ఘనా దేశ అధ్యక్షుడు జాన్ రమానీ మహమా. ప్రధాని నరేంద్ర మోడీ ఘనా దేశం యొక్క అత్యున్నత జాతీయ పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. ఘనా అనేది ఆఫ్రికన్ కంట్రీ. ఘనా యొక్క పూర్తి పేరు రిపబ్లిక్ ఆఫ్ ఘనా. ఘనా దేశ రాజధాని నగరం అక్రా. ఘనా దేశం యొక్క పురస్కారం ప్రధాని నరేంద్ర మోడీ అందుకున్న ఇరవై నాలుగవ అంతర్జాతీయ పురస్కారం. నెక్స్ట్ సెకండ్ వన్ అవార్డు పేరు the Order of the Republic of Trinidad and Tobago. Award అందించిన దేశం ట్రినిడాడ్ అండ్ టొబాగో. అవార్డు ఇచ్చిన తేదీ జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అవార్డును అందించిన వారు ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశ అధ్యక్షురాలైన క్రిస్టీన్ కంగాలు. ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశం ఆ దేశం యొక్క అత్యున్నత జాతీయ పురస్కారాన్ని ప్రధాని నరేంద్ర మోడీకి అందించడం జరిగింది. ఈ అవార్డును అందుకున్న తొలి విదేశీ నాయకుడు మోడీ కావడం విశేషం. ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశ పురస్కారం ప్రధాని నరేంద్ర మోడీ అందుకున్న ఇరవై ఐదవ అంతర్జాతీయ పురస్కారం. ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశ రాజధాని నగరం Port of Spain. Trinidad and Tobago దేశ ప్రధానమంత్రి అయిన కమ్లా పెర్సాద్ బిసెసర్ బీహార్ రాష్ట్రానికి చెందిన భారత సంతతి మహిళ. నెక్స్ట్ థర్డ్ వన్ అవార్డు పేరు the Grand Collar of the National Order of the Southern Cross. Award అందించిన దేశం బ్రెజిల్. అవార్డు ఇచ్చిన తేదీ జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. అవార్డును అందించిన వారు బ్రెజిల్ దేశ అధ్యక్షుడైన Luiz Inacio Lula da Silva. Brazil దేశం ప్రధాని నరేంద్ర మోడీకి ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందించడం జరిగింది. బ్రెజిల్ యొక్క పురస్కారం ప్రధాని నరేంద్ర మోడీకి ఇరవై ఆరవ అంతర్జాతీయ పురస్కారం. బ్రెజిల్ యొక్క రాజధాని నగరం పేరు Brasilia. Next fourth one award పేరు Order of the Most Ancient Welwitschia Mirabilis. Award అందించిన దేశం నమీబియా. అవార్డు ఇచ్చిన తేదీ జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. అవార్డును అందించిన వారు ఆ దేశ అధ్యక్షురాలైన నెటుంబో నంది ఎందైత్వా. ప్రధాని నరేంద్ర మోడీ నమీబియా దేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. నమీబియా పురస్కారం ప్రధాని నరేంద్ర మోడీకి ఇరవై ఏడవ అంతర్జాతీయ పురస్కారం. నమీబియా యొక్క రాజధాని నగరం పేరు విండ్ హోక్. అంతేనండి, ఇవి నాలుగు ప్రధాని నరేంద్ర మోడీ జూలై నెలలో అందుకున్న నాలుగు అంతర్జాతీయ పురస్కారాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.